హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి అటుకులు గోధుమ రవ్వతో చాలా టేస్టీగా healthy Breakfast Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చేసి అరకప్పు అటుకులు తీసుకున్నాము. ఇవి ముద్ద అటుకులు అండి. దీనికోసం పేపర్ అటుకులు మాత్రం అస్సలు తీసుకోవద్దు, వెంటనే పిండి పిండిగా అయిపోతుందనమాట. తర్వాత అరకప్పు వచ్చి గోధుమ రవ్వ తీసుకున్నాము. బన్సీ రవ్వ సన్నగా ఉంటుంది కదా అది. 2 టేబుల్ స్పూన్లు సగ్గుబియ్యం వేసుకుందాము. ఇప్పుడు దీంట్లో వచ్చేసి 1 కప్పు మజ్జిగ యాడ్ చేసుకుందామండి. వేసి మంచిగా మిక్స్ చేసేసుకుందాము. మజ్జిగ వేసుకున్న తర్వాత ఇంకొక పావు కప్పు దాకా నీళ్ళు అయితే యాడ్ చేసుకుందాం. ఎందుకంటే మనకి రవ్వ, సగ్గుబియ్యం, అటుకులు మొత్తం నానాలండి. నానే లోపల ఇది గట్టి పడిపోతుంది అనమాట ఈ మిశ్రమం అనేది. ఇప్పుడు మూత పెట్టి ఒక 30 నిమిషాల పాటు నానబెట్టుకుందాము. సగ్గుబియ్యం మనకి చక్కగా నానిపోవాలి. ఇప్పుడు 30 నిమిషాల తర్వాత తీసి చూద్దామండి. మొత్తం మనకి బాగా నాని అనమాట. సగ్గుబియ్యం కూడా నానిపోయింది. సగ్గుబియ్యం వచ్చేసి లావుగా ఉండే సగ్గుబియ్యం మాత్రమే తీసుకోండి. చిన్న సగ్గుబియ్యం అస్సలు తీసుకోవద్దు, ఊరికనే మెత్తబడిపోతుంది. చూడండి, చక్కగా నానిపోయింది అనమాట సగ్గుబియ్యం కూడాను. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెంగా నీళ్ళు మళ్ళీ యాడ్ చేసుకుందామండి. మరీ గట్టిగా అయిపోయింది కాబట్టి ఇంకొక పావు కప్పు దాకా అయితే నీళ్ళు పడతాయండి. కొంచెం కొంచెంగా చెక్ చేసుకుని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లో వచ్చేసి 1 టేబుల్ స్పూన్ జొన్నపిండి వేసానండి నేను. ఇది ఆప్షనల్, మీరు గోధుమ పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇది మొత్తం మంచిగా కలిపేసేసుకుని పక్కన పెట్టుకుందామండి. కడాయి పెట్టుకుని కడాయిలో వచ్చి 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. దీంట్లో 1 టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు. మనకి పప్పులన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వచ్చి తురుము పెట్టుకున్న అల్లం అండి.
ఈ అల్లం పచ్చివాసన అంతా పోయి మంచిగా ఫ్రై అయిపోవాలి మనకి. తర్వాత ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసుకుందాము. మనకి ఉల్లిపాయ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, ఆ పచ్చివాసన పోతేనే చాలు. కొంచెం కరివేపాకు, సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసుకుందాము. అంతేనండి, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. దీన్ని వచ్చేసేసి మనం మన పిండితో పాటు కలిపేసుకుందామండి. పిండి రెడీ చేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకున్నాం కదా, దాంతోపాటు కలిపేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. జీలకర్ర కొంచెం మనం తాలింపులో కూడా వేసుకున్నామండి, కానీ ఇలా పచ్చిది వేసుకుందాం. ఇప్పుడు టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. కన్సిస్టెన్సీ మనకి ఇలా ఉంటే సరిపోతుందండి. ఇంకా దీని పిండి అయితే అసలు జారు కాకూడదు అనమాట. ఇప్పుడు మనం తాలింపు కడాయి ఉంటుంది కదా, డీప్గా ఉండేది పెట్టుకుందామండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. 3 టేబుల్ స్పూన్లు వచ్చేసేసి పిండి వేసుకుందామండి. ఇంకంతకంటే ఎక్కువగా వేసుకోవద్దు. లోపల పచ్చిదనం అలానే ఉంటుందండి. వేసుకున్నారంటే ఎక్కువ ముద్ద అయిపోయిందంటే పచ్చి పచ్చిగా ఉంటుంది లోపల, పైన మాత్రం క్రిస్పీగా వస్తుందన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు కుక్ చేసుకున్నామంటే ఒక్కొక్క సైడ్ మంచిగా ఎర్రగా కాలుతుందండి. ఇలా ఒక పక్క ఫ్రై అయిపోయిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాము. చూసారు కదా, మంచిగా ఎర్రగా క్రిస్పీగా వచ్చేసింది అనమాట పై లేయర్ అనేది. అంతేనండి, రెండు పక్కల మంచిగా ఫ్రై అయిపోయింది అనమాట. తీసేసుకుందాము.
చూడండి, చక్కగా రెండు పక్కల మంచిగా కుక్ అయిపోయింది. ఇంకొకటి కూడా వేసుకొని చూద్దామండి. చేసుకోవటం అయితే చాలా easy అనమాట. అప్పటికప్పుడు టిఫిన్ పిండి ఏమీ లేకపోయినా కానీ బ్రేక్ఫాస్ట్లో కానీ డిన్నర్లో కానీ ఇలా హెల్తీగా ఒక Breakfast కానీ dinner Recipe కానీ చేసి చూడండి. ఇంట్లో అందరికీ నచ్చుతుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా మీకు నచ్చిన చట్నీతో దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, రెండు పక్కల చక్కగా మంచిగా ఫ్రై అయిపోయిందనమాట. అంతేనండి. ఇంకా ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా, రెండు పక్కల ఎంత చక్కగా మంచి క్రిస్పీగా ఉందో. సగ్గుబియ్యం కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఈరోజు అయితే అల్లం పచ్చడి, పల్లీ చట్నీతో మనం చక్కగా టేస్టీ టేస్టీగా ఉండే బందోసని ట్రై చేసి చూద్దాం. చూసారు కదా, లోపల ఎక్కడా పచ్చిదనం లేకుండా చక్కగా ఫ్రై అయిపోయిందనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.